ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేస్తారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం కొడుముంజ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అధికారులతో కలిసి ప్రారంభించారు.
మొదటిసారి.
ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అర్హులందరికీ పథకాలు వర్తింపచేసేందుకు పాలనా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ప్రజాపాలన గ్రామ సభల సమయంలో 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులతో పాటు ప్రజలు తమకు ఉన్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పాలనలో మార్పు కావాలని ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ప్రజలు ఆకర్షించిన మార్పును వారికి అందించే దిశగా పేదవాడి ముఖంలో చిరునవ్వు వచ్చే విధంగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మహిళలకు అందించిన ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంలో భాగంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల జీరో టికెట్స్ జారీ చేయడం జరిగిందన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చే దరఖాస్తుదారులను చిరునవ్వుతో స్వాగతించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కదిరే రాజు తదితరులున్నారు.
గత 9.5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు, పేద ప్రజలకు ఉపయోగ
ఈరోజు ప్రతిసారి ఎప్పుడైనా కానీ మనం ఈ పోయిన ప్రభుత్వంలో మనం ఆఫీసుల పొంటి మనం తిరిగే వాళ్ళము. కానీ ఇప్పుడు ప్రజల వద్దకే పాలన అనేది ఈ మన తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ తీసుకోవడం జరిగింది. ప్రజల వద్దకే పాలన. మనం ఆఫీసుల పొంటి తిరగడం కాకుండా గవర్నమెంటే ఆఫీసర్లను మన గ్రామ పంచాయతీల దగ్గరికి తీసుకొచ్చింది. ఏ సమస్యలున్నా చాలా ముప్పు గ్రామాలలో చాలా సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ ముప్పు గ్రామాలకు సంబంధించింది ఈ 6 ప్రజాపాలనలో 6 గ్యారంటీలతోని ముప్పు గ్రామాల సమస్యలు పట్టాలు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్త పింఛన్లు కానీ చాలా రాలేదు, చాలా ఉన్నాయి. ఇంకా ఆడపిల్లలకు 2 lakhs కానీ, ఇంకా గెజెట్ మిస్సింగ్ చాలా చాలా ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి మనం మన ఎమ్మెల్యే గారికి తెలుపుకున్నాం. దాని సమస్యల పరిష్కారానికి అన్నగారు మన కొడుముంజ గ్రామానికి వచ్చారు. ఏ సమస్య ఉన్నా కానీ మీరు సమస్యలు కొందరు అంటారు, ఏమంటారు అంటే అవి కొత్త రేషన్ కార్డులు ఎక్కడ అప్లై చేయాలి, ఎక్కడ చూడాలంటే అక్కడ జనరల్ కౌంటర్ అనేది జనరల్ కౌంటర్ పెట్టినాం. జనరల్ కౌంటర్లో పట్టాలు కానీ, ఇంకా మిస్సింగ్ ఫైల్ 2 lakhs package కానీ పట్టాలు రాని వాళ్ళు జనరల్ కౌంటర్లో అందరూ అక్కడ దరఖాస్తులు ఇవ్వాలని కోరుతున్నాను. అందరికీ కృతజ్ఞతలు.
అవకాశానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పేరు పేరున ప్రజానికానికి ఇచ్చిన మాట మేరకు నిలబడాలని చెప్పి ఈ ప్రభుత్వం ఉన్నది. అందులో ఏమాత్రం కూడా అనుమానపడవలసిన అవసరం ఏ ఒక్కరు కూడా ఉండకూడదనే మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అని చెప్పినాం. ఏమమ్మా, ఆర్టీసీ బస్సులు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నారా? జీరో టికెటేనా? జీరో టికెటే కదా. జీరో టికెట్ అమలు చేస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన వారం రోజుల కూడా ప్రారంభమైంది. నిన్నటి వరకు ఎంతమంది ప్రయాణం చేశారో తెలుసా మీకు? నిన్నటి వరకు లెక్కలు మా శ్రీధర్బాబు గారు నిన్ననే చెప్పిండు, 4 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసారు మా ఈ ఆర్టీసీ బస్సులో. వాళ్ళందరికీ జీరో టికెట్. మరి ఆర్టీసీ ఎట్లా నడవాలి, డీజిల్ ఎట్లా అని చెప్పని కూడా కొందరు అనుకుంటున్నారు. మీ ఈ 4 కోట్ల మహిళా తల్లులు ప్రయాణం చేసిన టికెట్ డబ్బును ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తుంది. ఆర్టీసీ కూడా అందులో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఈరోజు బాగా నడుస్తుంది మా ఆర్టీసీ అని చెప్పినట్టు సంతోషిస్తున్నారు. అయినప్పటికీ బస్సులు సరిపోతుందని చెప్పిన గ్రామాల నుంచి డిమాండ్ వస్తుంది. ప్రభుత్వం కూడా అది కూడా ఆలోచించి ఎక్కడైతే బస్సులు పోనేటువంటి రూట్లను కూడా గుర్తిస్తున్నాం. మన VEMULAWADA బస్ డిపో నుంచి ఇప్పటి వరకు గుర్తిస్తే నిన్ననే డిఎంతో మాట్లాడితే ఇంకా 23 బస్సులు కావాలని చెప్పని ఒక లెక్కను కూడా తీయడం జరిగింది. దానికి ప్రయాణికులు కూడా తెలియజెప్పే కార్యక్రమం ఈ కొడుముంజ ద్వారా చేస్తున్న మాట. దాంతోపాటు 10 లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం ఉచితంగా ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు పేదలలో ప్రాణాంతక వ్యాధులు వస్తాయి. పేదలలో మనం అందరం బాగుండాలని దేవుని మొక్కి బయటకు వెళ్తాం. ఏదైనా యాక్సిడెంట్ అయ్యి కాలో చేతో నడుమో విరిగినప్పుడు అప్పు చేసి ఆ జబ్బును న్యాయం చేసుకునే పరిస్థితి పేదవారికి రాకూడదని, అప్పు పుట్టకపోతే ఆ జబ్బును న్యాయం చేసుకునే పరిస్థితి లెక్క మరణించకూడదు పేదవాళ్ళని చెప్పనే కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు మనం పెట్టుకున్నాం 2005 ఆ సంవత్సరంలో. ఆ తదుపరి 5 లక్షల వరకు ఉంది. ఇప్పుడు పెరిగిపోతున్నటువంటి ప్రామాణికలలో డబ్బు సరిపోదంటే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ.